Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి ప్రతి నెల 50,000 రెంట్స్ వచ్చే ఒక G+3 building for సేల్కి వచ్చింది. అది కూడా సెంట్రల్ హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీ మెయిన్ ఏరియాలో. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు TOTAL LAND AREA 80 squares build చేసిన G+3 building అండి ఇప్పుడు సేల్కుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు శ్రీనగర్ కాలనీలోని ఇంద్రనగర్ కాలనీలో ఉంటుందండి. స్ట్రీట్ నెంబర్ 12 అండి ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్కు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పట్టా ల్యాండ్ అండి, notary property. Total land area 80 squares లో మనకి ఈ G+3 building build చేశారు. ఇది వచ్చేసి మనకి 5 years old property అండి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా కంప్లీట్ G+3 building సేల్కుంది. టోటల్ 80 స్క్వేర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి 9 సింగిల్ రూమ్స్ ఉంటాయండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ మొత్తం అన్ని 3 ఫ్లోర్స్ కలిపి 9 సింగిల్ రూమ్స్ ఉంటాయి. అండ్ ప్రతి రూమ్కి సపరేట్ బాత్రూమ్స్ ఉంటాయి. ప్రతి నెల ఓనర్ గారికి 50,000 రెంట్స్ వస్తాయండి. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియాలో ఈ లొకేట్ అయిందండి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా టోటల్ 80 స్క్వేర్ యార్డ్స్లో 24 స్క్వేర్ యార్డ్స్ సైజ్ ఏమో మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేశారు. మిగతా మొత్తం కూడా G+3 building కట్టారు. ఫ్యూచర్లో కూడా మీరు కట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంటే ఓనర్ గారికి 50,000 రెంట్స్ వస్తాయండి. మిగతాది మొత్తం 24 స్క్వేర్ యార్డ్స్లో కూడా మీరు ఇంకా పోర్షన్స్ వేసుకుంటే మీకు ఫ్యూచర్లో 80,000 వరకు రెంట్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు మంజీరా వాటర్ కనెక్షన్స్ మొత్తం 3 ఉన్నాయండి. అండ్ కరెంట్ మీటర్స్ వచ్చేసి మొత్తం 5 ఉన్నాయి. కేవలం 500 మీటర్ డిస్టెన్స్లోనే మీరు శ్రీనగర్ కాలనీ మెట్రో స్టేషన్కి చేరుకోవచ్చు. అండ్ సెంట్రల్ హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా శ్రీనగర్ కాలనీలో లొకేట్ అయిందండి ఇది. ఎవరైతే ప్రతి నెల మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారు అంటే ఒక్కసారి ఇది విజిట్ చేయండి. సెంట్రల్ హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా శ్రీనగర్ కాలనీలో ఉంటుందండి ఇది. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మీకు 1 crore 20 lakhs mention చేస్తున్నారు. కానీ ప్రైస్ ఫిక్స్డ్గా నెగోషియబుల్ తగ్గుతుంది. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీకు వీడియో డిస్ప్లే డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. సెంట్రల్ హైదరాబాద్లోని శ్రీనగర్ కాలనీ అండి. ఎగ్జాక్ట్గా మీకు టీడీపీ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుంది ఈ ప్రాపర్టీ. 5 years old property అండి ఇది. అండ్ మనకి ఇది వచ్చేసి NOTARY PROPERTY మరీ మెన్షన్ చేస్తున్నాము. మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. ప్రతి నెల 50,000 రెంట్స్ వస్తున్నాయండి ప్రజెంట్ ఓనర్ గారికి. సో వెంటనే రిలీజ్ చేయకండి. సెంట్రల్ హైదరాబాద్ ప్రైమ్ ఏరియా అయిన శ్రీనగర్ కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ప్రజెంట్ ప్రతి నెల 50,000 రెంట్స్ కూడా వస్తున్నాయండి. అండ్ మరొక 24 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. సో ఫ్యూచర్లో కూడా మీరు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకొని రెంటల్ ఇన్కమ్ కూడా రావచ్చు. So please like our channel, subscribe our channel. Thank you.